Audio Jungle.
Power star Pawan Kalyan ఒకవైపు రాజకీయాల్లో బిజీగా ఉంటూనే మరోవైపు సినిమాలు కూడా చేస్తున్నాడు. ప్రస్తుతం ఆయన చేతిలో కొన్ని క్రేజీ ప్రాజెక్టులు ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఒకటి. తమిళంలో బ్లాక్ బాస్టర్ విజయం సాధించిన తేరీకి రీమేక్గా హరీష్ శంకర్ దర్శకత్వంలో ఇది తెరకెక్కుతుంది. నిజానికి ముందుగా వేసుకున్న షెడ్యూల్ ప్రకారం పనులన్నీ సజావుగా సాగి ఉంటే ఇది ఎప్పుడో రిలీజ్ అయ్యేది. కానీ కొన్ని సీన్లు షూట్ చేశాక పవన్ పాలిటిక్స్లో బిజీ అయిపోవడంతో దీన్ని అర్ధాంతరంగా ఆపేయాల్సి వచ్చింది. ఆ సమయంలో ఈ సినిమా క్యాన్సిల్ అయిందని, ఇక ఎప్పటికీ రాదనే ప్రచారాలు కూడా జోరుగా సాగాయి. అయితే తాను నిర్మాతల నుంచి అడ్వాన్స్ తీసుకున్నాడు కాబట్టి ఈ సినిమాని పూర్తి చేయాలని పవన్ డిసైడ్ అయ్యాడు. అందుకే ఇప్పుడు మళ్ళీ షెడ్యూల్ క్రియేట్ చేసి త్వరగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలనే కసరత్తులు యూనిట్ చేస్తుంది. ఈ క్రమంలోనే ఈ సినిమాకు సంబంధించిన క్రేజీ అప్డేట్స్ ఒక్కొక్కటిగా ఇండస్ట్రీ వర్గాల ద్వారా బయటకు వస్తున్నాయి. ఇందులో ఆల్రెడీ శ్రీలీల ఒక హీరోయిన్గా నటిస్తుండగా రెండో హీరోయిన్గా రాశి ఖన్నాని తీసుకున్నారు. ఇప్పుడు ఇందులో కీలక పాత్ర కోసం డైరెక్టర్ కమ్ యాక్టర్ అయిన కెఎస్ రవికుమార్ని సంప్రదించారని తెలుస్తుంది. అవును, దశావతారం లాంటి భారీ సినిమాలు తీసిన ఆయన్ని ఒక పాత్ర కోసం ఈ ఉస్తాదులో తీసుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో కెఎస్ రవికుమార్ దర్శకుడిగా కంటే నటుడిగా ఎక్కువ సినిమాలు చేస్తూ వస్తున్నాడు. డైరెక్టర్గా వరుస ప్లాఫులు చవిచూస్తున్నాడు కాబట్టి ముఖానికి రంగులు వేసుకోవడమే నయమని యాక్టింగ్ చేస్తున్నాడు. గతేడాది ఆయన ఆరు సినిమాల్లో నటించగా తాను పోషించిన పాత్రలన్నింటికీ మంచి మార్కులు పడ్డాయి. తాను తప్ప ఆ పాత్రలు మరెవ్వరూ పోషించలేరు అనే విధంగా గొప్ప నటనతో అందరినీ ఆశ్చర్యపరిచాడు. ఇప్పుడు ఈ ఉస్తాదులో కూడా తనకు సెట్ అయ్యే పాత్ర ఉండటం వల్లే చిత్ర బృందం అతన్ని సంప్రదించినట్లు తెలుస్తుంది. ఒకవేళ ఇదే నిజమైతే పవన్ సినిమాతో రవికుమార్కు పెద్ద గుర్తింపు రావడం ఖాయమని మనం చెప్పుకోవచ్చు.